Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నేను పొద్దున ఊరికి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి మా సింబగాడు అయితే ఫుల్ అల్లరి చేస్తున్నాడట. నేను అక్కడ రోడ్డు మీద బస్సు దిగగానే సింబగాని గురించి అయితే కంప్లైంట్లు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడైతే వీడు ఏం చేస్తున్నాడో చూద్దాం.
పొట్టి పొట్టి ఉందిరా, ఏంది ఉరుతానువా? ఎందుకు ఉరుతానురా? ఎందుకు ఉరుతాను చెప్పు? అల్లరి బాగా చేస్తాను అట. ఎందుకు ఇంత అల్లరి చేస్తాను చెప్పు? ఎందుకురో? చేయొద్దు అల్లరి, గుడ్లు ఎక్కువ ఉండాలి. ఒరిగిరిగి కూర్చుంటాను ఇందిరా. నీకోసం ఎన్ని బందోబస్తులు చేయాల్సి వస్తుంది. వద్దు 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 నాన్న, వద్దు నాన్న, వస్తాను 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 వస్తాను. ఓకే ఓకే ఓకే, అరవకు వచ్చేసిన కదా, ఊరికి పోయినా కదా, మళ్ళీ నీకోసం మళ్ళీ తొందరనే వచ్చినా కదా. డే టైంలో కూడా ఉండకపోతే ఎట్లరా మరి, ఇంత అల్లరి కాకపోతే. డే టైంలో కూడా ఉండకపోతే ఏందన్నట్టు పొట్టి. పాప బిషిట్ తెచ్చిన పని నీకు ఓంచొత్తానువే. ఓకే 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 ఓకే, వచ్చిన కదా వచ్చిన కదా వచ్చిన కదా. ఏయ్ వద్దు వద్దు వద్దు, బామ్ బామ్ బయట బాగుంటుంది, వద్దు వద్దు వద్దు. ఫోన్ చేసినవే నాని? చుమ్మ నాని, చుమ్మ నాని, ఫోన్ చేసినరా పొద్దంతా?
చూసారా మా సింబగాడు ఎంత అల్లరి చేస్తున్నాడో. యాక్చువల్గా పొద్దున వెళ్ళేటప్పుడే చాలా అరిచాడు. అర్జెంట్ వర్క్ ఉన్నది, కంపల్సరీగా వెళ్ళి రావాలి. వీడేమో ఇట్లా తయారయ్యిండు. నేను పొద్దున వెళ్తుంటే ఆ గేటు సందులు ఉన్నాయి కదా, ఆ సందులలోకి వెళ్ళి తలకాయ బయటికి పెట్టి అతి బలవంతంగా బయటికి నెట్టుకుంటాడు, బయటికి రావాలని చెప్పి చాలా అరిచిండు. నేను ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్తా అంటే నాకైతే చాలా దూరం దాకా వీని అరుపులు అనేవి వినిపించాయి. వీడు ఒక్క రోజు కూడా నన్ను వదిలిపెట్టి ఉండట్లేదు, ఎట్లనో ఏమో.
చాలా కష్టం అవుతుంది. వీనికి ఒక తోడు తీసుకొద్దాం అనుకుంటాను కానీ మళ్ళీ ఇంకో డాగ్ తీసుకురావడం, మళ్ళీ అది ఇది ఎందుకు అవసరమా అని మళ్ళీ ఆలోచిస్తున్నాం. ప్రజెంట్ అయితే వీడిని బాగా చూసుకుంటే చాలు అని అనుకుంటున్నాం. కానీ వీడు మాత్రం ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండలేకపోతాడు. ఇంట్లోనైతే సేమ్ నాతోనే తిరుగుతాడు. ఇప్పుడు హాల్లో ఉంటే హాల్లోకి వస్తాడు, కిచెన్లో ఉంటే కిచెన్లోకి వస్తాడు, బెడ్రూమ్లో ఉంటే బెడ్రూమ్లోకి వస్తాడు. అసలు ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండడానికి వీడు ఇష్టపడట్లేదు. బాగా అలవాటు పడిపోయిండు నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉండడానికి, అసలు వదిలిపెట్టడం లేదు. గిట్లా తయారైతే ఎట్లనేమో, కనీసం డే టైంలోనైనా కానీ మేము వర్క్ చూసుకుంటట్టు ఉండాలి కదా. డే టైంలో అరిస్తే ఎట్లా? మొన్న ఊరికి వెళ్ళినప్పుడే నైట్ టైం అరిసిండని చెప్పేసి ఊరికి కూడా పట్టుకొని వెళ్ళినాం. ఆ వీడియో ఆల్రెడీ నేను పెట్టేశాను, ఎవరైనా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ఇప్పుడు డే టైంలో కనీసం ఏదైనా వర్క్స్ చూసుకోవడానికి వెళ్దామన్నా కూడా వీడు ఉండట్లేదు, అరుస్తున్నాడు. ఇట్లా కంప్లైంట్స్ బాగా వస్తాయి వీని మీద. వీడు అరిచే అరుచుకు అందరూ ఏమంటున్నారంటే దీనికి ఫుడ్ పెట్టకుండా పోయినాం కావచ్చు అని అనుకుంటున్నారు. ఈ వెనకింట ఉండే ఒక అమ్మ ఉంది, ఆ అమ్మ అడుగుతుంది, ఏంది బుజ్జి మీ కుక్క బాగా అరుస్తుంది, దానికి అన్నం పెడతలేవే ఏందని అంటుంది. నేను అన్నం పెట్టే పోయినా, సరిపడా అన్నం వాటర్ అన్నీ దానికి ఎంత అవసరమో వానికి అంత పెట్టేసే వెళ్ళిన. వచ్చే టైము ఎంత టైం అవుతుందో తెలియదు కదా సాయంత్రం రావడానికి, అలాంటప్పుడు పెట్టే వెళ్తాం కదా. వాడు అరిచినందుకు నన్ను అంటున్నారు అందరూ. అక్కడ నేను బస్సు దిగగానే కిరాణా షాప్కి వెళ్ళి కొన్ని సామాన్లు తీసుకుందామని వెళ్ళిన. ఆ కిరాణా షాపు వాళ్ళు కూడా నాకు వీని గురించి కంప్లైంట్ చేసిండు, ఎటు పోయినావు బుజ్జి, పొద్దున్న నుంచి ఒకటే ఒర్రడు ఒర్రుతాండు మీ సింబగాడు అని కంప్లైంట్ చేస్తారు. పాపం పాపం అని అంటారు వాన్నే, నేనే వదిలిపెట్టిపోయినట, వీడే పాపం, నన్ను ఎవరు పాపం అనరు. సింబగాన్నే ఎందుకు వదిలిపెట్టిపోయినావు, అరుస్తా అంటే అంతగానో అని అడుగుతున్నారు. మరి నాకు పనులు ఉంటాయి కదా, వదిలిపెట్టి పోతా కదా, అట్లాంటప్పుడు సింబగాడు ఓర్చుకోవాలి కదా. మరి మనుషులు లేకుంటే అసలే ఉండలేమంటే ఎట్లా కదా ఫ్రెండ్స్. సింబగానికి మీరైనా కొంచెం చెప్పండి, అలా అలా పనులు ఉంటాయి చూసుకొని వస్తుంది, ఆ లోపల కామ్గా మంచిగా ఆడుకుంటూ ఉండాలి అని చెప్పండి. అటు ఇటు చేసి నన్ను అయితే అందరితో తిట్టించి, నువ్వైతే మంచం కింద పోయి బజ్జున్నావా సింబగా? వాని తోక చూడండి అబ్బా, తోకకైతే నాన్ స్టాప్ ఉంటుంది, ఎప్పుడు ఊగుకుంటూనే ఉంటుంది. వానికి ప్రేమ ఎక్కువైతే చాలు ఒకటే ఊగుడు. అరే సింబా ఏం చేస్తాను రా అంటే ఫస్ట్ తోక ఊపడం స్టార్ట్ చేసి బాగా చూసుకుంటూ ఉంటాడు. ఇక తోక ఊగుతూనే ఉంటుంది.
రన్నింగ్ మిల్లు ఎట్లా రన్నింగ్ అవుతుందో ఈ తోక కూడా అట్లా రన్నింగ్ అయితేనే ఉండాలన్నట్టు. ఇప్పుడు చూడండి వాడు ఇంతసేపు అయినా కూడా తోకనైతే ఆపుతలేడు. మొత్తానికైతే నేను వచ్చినాకనైతే కొంచెం చల్లబడ్డాడు, ఎట్లాగో ఇంటికి వచ్చేసింది కదా అని చెప్పి ఇక నా చుట్టే తిరుక్కుంటుంటాడు ఎటు పోతే అటు వస్తూ. మొత్తానికైతే సింబగానితో నాకు కూడా అనుబంధం బాగా ఏర్పడింది. వాడు ఏమైపోతాడో ఏమో, బయటికి వెళ్తే తిన్నాడో తినలేదో అరుస్తున్నాడో నేను కూడా ఆలోచిస్తూనే ఉంటా. బయటికి వెళ్ళినప్పుడల్లా నేను పక్కింటోళ్ళకి ఫోన్ చేసి కూడా మా సింబా ఉన్నాడా, ఏం చేస్తాండు, తిన్నాడా, అరుస్తున్నాడా, బయటికి వెళ్ళిండా, ఇట్లా డీటెయిల్స్ తెలుసుకుంటూనే ఉంటా. కానీ ఎప్పటికీ అందరూ అవైలబుల్గా ఉండరు కదా తెలుసుకోవడానికి. అందరూ ఇంటి దగ్గర ఉండకపోవచ్చు, మనం ఊరికే అడిగితే కూడా వాళ్ళకి విసుగు కూడా రావచ్చు కదా. సో సింబగాడే కొంచెం <laughs> అలవాటు చేసుకోవాలి, మరి ఇంత ఘోరంగా ఉంటే కుదరదు. వీటిని అలవాటు చేయాలి కూడా కొద్దిగా, ఎందుకంటే ఒక్కడే ఉండేసరికి వానికి కొంచెం ఒంటరి ఫీలింగ్ ఉన్నట్టున్నది, అందుకే దానివల్ల ఇలా ప్రవర్తిస్తున్నట్టున్నాడు. బయట వచ్చే చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి, నాటు కుక్క పిల్లలు, వాటితో ఆడుకుంటాడు. కానీ ఏదైనా డిసీజెస్ వస్తాయి కావచ్చు అని నాకే భయం వేస్తుంది. ఎందుకంటే ఆ వీధి కుక్కలు ఎక్కడెక్కడనో తిరిగి తిరిగి వస్తాయి కదా, వాటికి స్నానం కూడా పోయడం ఉండదు, ఏమి ఉండదు. వీనికైతే మంచిగా స్నానం పోసి నేను మంచిగా ఉంచుతా. అట్లాంటిది ఏమన్నా అంటుకొని ఏదన్నా డిసీజ్ వస్తే మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. అందుకే వాటితో ఎక్కువ ఆడుకోనియను. గేటు దగ్గరికి వచ్చి అటు అవి ఇటు వీడుండి ఆడుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.